ఇవ్వటం వాస్తవం సపరేట్గా ఉంటుంది. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎవరూ దాన్ని ఏమీ మార్చక్కర్లేదు, ఎవరి పని వాళ్ళని చేసుకొని ఇస్తే పని జరిగిపోతుంటుంది. ఇక్కడ జరుగుతున్నటువంటి జరిగినటువంటి ఘటన వెనకాల ఉన్నటువంటిది అసలు కోణాలు పక్కకి వెళ్ళిపోయినాయి.
హ్మ్.
ఇప్పుడు ఆంధ్రజ్యోతి ఈఓకిను చైర్మన్కి గొడవ ఉందని రాసింది. మరి ఇంతకాలం ఏం నిద్రపోయిందా?
అవును.
బేసిక్గా వాళ్ళకి తెలియదా? ఇప్పుడు ఇప్పుడు ఎందుకు రాసినట్టు? వాస్తవంగా అక్కడ ఉన్న జర్నలిస్టులందరికీ గత ఐదేళ్లలో జరిగినటువంటి యాక్టివిటీస్ తెలుసు.
హ్మ్.
కానీ దా అలాగే వాళ్ళ వాళ్ళ యాజమాన్యాల కోసం రాయలేదు, లేకపోతే వాస్తవిక ఉద్దేశంతో రాయలేదు, నాకు అర్థం కాలేదు.
అవును.
అసలు పాయింట్ ఏంటి, లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో జరిగింది ఏంటి? ఈఓ అడిషనల్ ఈఓనే ఏవి ఈఓగా ఉన్నాడు ఇన్ఛార్జ్ కింద అప్పుడు ఎవరు, ధర్మారెడ్డి.
ధర్మ ధర్మారెడ్డి. హ్మ్.
తనతో పాటుగా చైర్మన్ వైవి సుబ్బారెడ్డి అంటే అంటే వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి అంటే కరుణాకర్ రెడ్డి,
హ్మ్. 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 ఆయనే ఎక్కువ సేపున్నారు సుబ్బారెడ్డి గారు.
తర్వాత ఆయనతో పాటుగా కలెక్టరు, ఎస్పీ, వీళ్ళ నలుగురు కలిసి ప్రతి ఏడాది ఈ కార్యక్రమం అంటే వైకుంఠ ఏకాదశికి ముందు వివిధ ఇప్పుడు ఈ పెట్టారు కదా, ఈ సిస్టమ్ వచ్చింది వీళ్ళు వచ్చాక పెట్టింది, వైసీపీ వచ్చాక పెట్టింది.
హ్మ్. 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 హ్మ్.
పది రోజులు పది రోజులది టోకెన్ల జారీ కూడా అందరికీ కాదు, లోకల్ వాళ్ళకే టోకెన్లు జారీ చేసేవాళ్ళు వాళ్ళు.
టో టోకెన్లు, టోకెన్లు జారీ. హ్మ్. హ్మ్. అదే పది రోజులు. హ్మ్.
మిగతాది వచ్చిన వాళ్ళు వచ్చినట్టే.
హుహు.